Welcome to Chinnu Minitech YouTube channel. ఈ వీడియోలో మనం Aadhaar update history ఏ విధంగా download చేసుకోవాలో తెలుసుకుందాము. గవర్నమెంట్ స్కీమ్స్ పొందడానికి ఆధార్ హిస్టరీ అయితే ప్రూఫ్గా అడుగుతున్నారు. ఎందుకంటే ఒకవేళ వయసు అనేది చేంజ్ చేసుకున్నట్లయితే ఆధార్ హిస్టరీలో మనకి కనిపిస్తుంది. అందుకోసమైతే గవర్నమెంట్ సంబంధించిన కొన్ని స్కీమ్స్కి ఆధార్ హిస్టరీ అనేది మ్యాండేటరీ చేశారు. సో ఆధార్ హిస్టరీ ఇప్పుడు మనం ఏ విధంగా download చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దీనికోసం అయితే మనం యుఐడిఏఐని గూగుల్ అయితే సెర్చ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కనిపిస్తున్న ఫస్ట్ లింక్ మీద అయితే క్లిక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడైతే మనకి లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. ఇంగ్లీష్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. కిందకి స్క్రోల్ చేసినట్లయితే అప్డేట్ ఆధార్ అని చూపిస్తుంది కదా, ఇందులో చూసినట్లయితే last one Aadhaar update history అని మనకి లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ లింక్ మీద క్లిక్ చేసుకుందాం. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ అయితే ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. చూడండి, ఇక్కడైతే మనకి లాగిన్ అనే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. దీని మీద క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ పేజ్లో మనం అయితే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఇచ్చిన క్యాప్చర్ అయితే ఎంటర్ చేసుకొని లాగిన్ విత్ ఓటీపీ మీద క్లిక్ చేసుకోవాలి. మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసుకొని లాగిన్ మీద క్లిక్ చేసుకోవాలి. మనం వన్స్ లాగిన్ అయిన తర్వాత ఆధార్ సంబంధించిన ఈ సర్వీసెస్ అయితే పొందవచ్చు. చూడండి, అడ్రస్ అప్డేటు, download Aadhaar, అలానే ఇక్కడ చాలా ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి ఏ సర్వీస్ కావాలో ఆ సర్వీస్ అయితే పొందవచ్చు. చూడండి, మనకు కావాల్సింది లాస్ట్లో ఆధార్ అప్డేట్ హిస్టరీ అని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీని మీద క్లిక్ చేసుకుందాం. దీనికి సంబంధించిన website అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ మీద క్లిక్ చేసుకుని మీరు డైరెక్ట్గా website అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మనకి టూ రికార్డ్స్ అయితే చూపిస్తుంది. అంటే టూ టైమ్స్ అనేది ఆధార్ అయితే చేంజ్ చేసుకున్నాం అనేసి ఇక్కడైతే మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనకి యూఆర్ఎన్ నెంబరు, అలాగే డేట్ ఆఫ్ ఎన్రోల్మెంట్ అప్డేట్ అంటే మనం ఎప్పుడైతే అప్డేట్ చేసుకున్నామో ఆ డేటు, ఇక్కడ టైప్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మన ఆధార్లోని ఏం చేంజ్ చేసుకున్నాం అనేది ఇక్కడైతే మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇదే ఆధార్ హిస్టరీని మనం పీడిఎఫ్లో download చేసుకోవాలనుకుంటే చూడండి, మనకి బ్రౌజర్లో త్రీ డాట్స్ అయితే చూపిస్తుంది కదా రైట్ సైడ్ టాప్లోని, దీని మీద అయితే మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత చూసినట్లయితే ఇక్కడ షేర్ అనే ఆప్షన్ అయితే ఉంది కదా, షేర్ మీద క్లిక్ చేసుకోవాలి. షేర్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ అయితే ఉంది కదా, దీని మీద మనం క్లిక్ చేసినట్లయితే మనం పీడిఎఫ్ రూపంలోని ఆధార్ హిస్టరీ అయితే పొందవచ్చు.
డైరెక్ట్గా మనం ప్రింటర్ కనెక్ట్ చేసుకొని ప్రింట్ అయితే ఇవ్వచ్చు. లేదనుకుంటే మనకి పీడిఎఫ్లో కావాలనుకుంటే మరలా మనకి టాప్లో త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ లైన్స్ మీద క్లిక్ చేసినట్లయితే సేవ్ యాజ్ పీడిఎఫ్ అనే ఆప్షన్ అయితే మనకి రావడం జరిగింది. దీని మీద మనం క్లిక్ చేసుకొని మనకు కావాల్సిన లొకేషన్ సెలెక్ట్ చేసుకొని సేవ్ మీద క్లిక్ చేసుకోవాలి. ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.